For
డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెరిగింది నిజం కాదా? ఇవాళ తెలంగాణలో బీఆర్ఎస్ హయాంలో రెండు వందల పద్దెనిమిది టీఎంసీల రిజర్వాయర్లు కట్టాం. రెండు వందల పద్దెనిమిది టీఎంసీలు. ఇవాళ ఒకసారి చూస్తే బస్వాపురం పదకొండు టీఎంసీలు, మలకపేట మూడు, కొండపోచమ్మ పదిహేను, మల్లన్న సాగర్ యాభై, రంగనాయక్ సాగర్ మూడు, అన్నపూర్ణ మూడున్నర, మేడారం వన్ టీఎంసీ, సుందిల్లా ఎనిమిది టీఎంసీలు, అన్నారం పది, మేడిగడ్డ పదహారు టీఎంసీలు. అదేవిధంగా Nashkal reservoir point five, Mid Manair ఇరవై ఏడు, సమ్మక్క సాగర్ ఏడు, చనాకా కొరాట వన్ టీఎంసీ, పాలమూరు రంగారెడ్డిలో నార్లాపూర్ ఎనిమిది, ఏదుల ఎనిమిది, వట్టెం పదిహేడు, కరివెన పదహారు, దిండి ఎత్తిపోతల పథకంలో మూడు టీఎంసీలు. అదేవిధంగా ఎస్ఎల్ ఎస్ఎల్బిసిలో బ్రాహ్మణ వెల్లెం, నీల్వాయి, మత్తడివాగు, మిషన్ కాకతీయ ద్వారా చెరువుల సామర్థ్యం పెంచాం, చెక్ డ్యాములు కట్టి నీటి నిల్వ పెంచాం. ఇట్లా చూస్తే రెండు వందల పద్దెనిమిది టీఎంసీల నీళ్లు నిల్వ చేసే రిజర్వాయర్లను కట్టింది బీఆర్ఎస్ పార్టీ. మీరేం చేసిండ్రు? రెండేళ్ళు అయింది, ఒక్క చెరువు కట్టిండ్రా? ఒక్క చుక్క నీళ్లు ఎక్కడైనా ఆపిండ్రా? ఒక్క ఎకరానికి ఎక్కడైనా కొత్తగా నీళ్లు ఇచ్చిండ్రా? మీరు మా మీద మాట్లాడతారా? ఇదంతా కూడా తమ ఫెయిల్యూర్ను, తమ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. మేము చాలా ఓపిక్గా అసెంబ్లీలో మాట్లాడాలి, క్లారిఫై చేయాలి, అన్నీ చెప్పాలని మరి మేము ప్రయత్నం చేస్తే మా గొంతు నొక్కారు, మాకు మైక్ ఇవ్వలేదు. నిన్న కూడా స్పీకర్ గారిని కలిసి ఇవాళ కూడా మా సభ్యులు చెప్పారు, ఎనిమిది మంది ఉన్న వాళ్లకు, ఏడుగురు సభ్యులు ఉన్న వాళ్ళకి ఎంత టైం ఇస్తున్నారు, ముప్పై ఎనిమిది మంది ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఎంత టైం ఇస్తారు, ఒక్క సభ్యుడు ఉన్న సిపిఐకి ఎంత టైం ఇస్తారో మరి దానికి అనుగుణంగా ముప్పై ఎనిమిది మంది ఉన్న మాకు టైం ఇవ్వాలి కదా. యాభై ఎనిమిది నిమిషాలకే ఇక అయిపోయింది మీ టైం అని కూర్చోమంటారు. ఇంత పెద్ద ఇంపార్టెంట్ రిపోర్ట్, ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు, ఎన్డిఎస్ఏ రిపోర్ట్ పెట్టిండ్రు, విజిలెన్స్ రిపోర్ట్ పెట్టిండ్రు. వీటన్నిటి మీద మాట్లాడదామంటే మైక్ ఇస్తలేరు. ఎందుకు భయపడుతున్నారు అంటే మీ తప్పిదాలు బయటపడుతున్నాయి, మీరు చేసిన తప్పుడు వాదనలు ప్రజలకు తెలుస్తాయని, ప్రజల ముందు దోషిగా నిలబడాల్సి వస్తుందని ముఖం చాటేయడం కోసం, తప్పించుకోవడం కోసం ఇలా మా గొంతు నొక్కిండ్రు, మా మైక్ కట్ చేసిండ్రు. దానికి నిరసనగా బీఆర్ఎస్ సభ్యులం మేము మా తీవ్రమైన నిరసన తెలియజేసి, ప్రొటెస్ట్ చేసి, వాకౌట్ చేసి సభ నుంచి బయటకు రావడం జరిగింది. ఆ రిపోర్టు చెత్తు కాగితంతో సమానం, అందువల్లనే ట్రాష్లో వేయడం జరిగింది.
మీరు చెప్పాలనుకున్న అంశాలకు సభలో సమయం దక్కలేదు కదా, మీ తర్వాత కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
తర్వాత కార్యాచరణ పార్టీలో చర్చించి మేము నిర్ణయం తీసుకుంటాం. ఇంకా ప్రభుత్వం ఇవాళ వాళ్ళు ఏమేమి మాట్లాడతారో మేము అందరం కూడా కూర్చొని పార్టీలో నిర్ణయించుకొని తగిన రీతిలో సమాధానం చెప్తాం.
ఒక్క మాట ఇంగ్లీష్లో హిందీలో చెప్పేద్దాం best.
తెలుగులో హరీష్ రావు గారు చెప్పారు. దాదాపుగా నీళ్లు, నిధులు, నియామకాల పేరిట దాదాపు అరవై సంవత్సరాల తెలంగాణ పోరాటానికి అర్థవంతమైన ముగింపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రూపంలో, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకొస్తాడన్నట్టు kcr గారి రూపంలో తెలంగాణ ప్రజలకు దొరికింది. దొరికిన ఆ అవకాశాన్ని జారవిడ్చుకోవద్దని, పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పదేళ్ల పాటు నీళ్లు ప్రతి నీటి బొట్టును వడిసిపట్టి గోదావరిలో, కృష్ణలో మన బీళ్లకు మళ్లించాలనే బృహత్ సంకల్పంతో పెద్దలు kcr గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు గారు అహరహం పనిచేసి ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని నిర్మాణం చేసిన విషయం మీకు తెలుసు. ఇవాళ కాళేశ్వరాన్ని బద్నాం చేస్తే kcr గారిని, బీఆర్ఎస్ని బద్నాం చేయాలనే ఒక ఆలోచన, ఒక కుత్సితమైన కుట్ర తప్ప ఆ రిపోర్ట్లో ఏది కూడా లేదు. వాస్తవానికి ప్రజల ముందు అన్ని కూడా ఉన్నాయి. యాభై ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది సాగునీటి రంగంలో, పదేళ్లలో టీఆర్ఎస్ ఏం చేసింది, రైతుల అనుభవంలో ఉంది, ప్రజల అనుభవంలో ఉంది. అన్ని విషయాలు కూడా పెద్దలు హరీష్ రావు గారు చాలా వివరంగా చెప్పారు. నేను దాని జోలికి పోను. కానీ ఒకటి మాత్రం పక్కా, ఈరోజు ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రిపోర్ట్ అయితే పెట్టిందో అది గోష్ రిపోర్ట్ కాదు, ట్రాష్ రిపోర్ట్. అట్లాగే మరి మేము అందుకే ఈరోజు చెత్తబుట్టలో వేయడానికి తప్ప ఆ రిపోర్ట్ దేనికి పనికిరాదన్న ఉద్దేశంతో, ఎందుకంటే కనీసం మా వాదన వినకుండా, కనీసం క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి తూట్లు పొడుస్తూ, దాని చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఈ కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆల్రెడీ మేము న్యాయ పోరాటం చేస్తున్నాము, ఆ పోరాటం కొనసాగుతుంది. రాజకీయంగా ఏం చేయాలి అనేది పార్టీ పరంగా కూర్చొని, ఎందుకంటే ఇది ఒక కుట్ర, kcr గారిని బద్నాం చేసే కుట్ర, తెలంగాణను దేశవ్యాప్తంగా బద్నాం చేసే కుట్ర తప్ప ఇందులో ఏమి కూడా లేదు. నిజం ఎప్పటికైనా నిలకడ మీద తేలుతుంది. ఇవాళ నీళ్లు ఇచ్చినందుకు kcr గారిని ఇవాళ దోషిగా నిలబెట్టే ప్రయత్నం, ఏదో ఒక చిన్న చిల్లర మల్లర ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పినారు, మొత్తం జరిగిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలైతే కాళేశ్వరం మీద, అందులో మేడిగడ్డ బ్యారాజీకి నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే బ్లాక్ సెవెన్ ఏదైతే ఉన్నదో దానికి మళ్ళీ తిరిగి రిపేర్ చేయాలంటే పట్టే ఖర్చు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు తప్ప ఎక్కువ కాదు. ఆ మూడు వందలు మూడు వందల యాభై కోట్లు కూడా ఎల్ఎన్టీ అనే సంస్థ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు మేమే ఖర్చు పెడతాం, ప్రజల మీద రూపాయి కూడా పడదు అని చెప్తుంటే ఈ ప్రభుత్వం లక్ష కోట్ల కుంభకోణం, రెండు లక్షల కోట్ల కుంభకోణం, ఈ నోటికి ఎంత వస్తే అంత అబద్ధాలు చెప్తా ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారి సొంత మామగారు పద్మారెడ్డి గారు చెప్పినారు, ఆయనకు పిల్లనిచ్చిన మామ, తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే అంత పెద్ద ప్రాజెక్టు కళ్ళెదురుగా కనబడుతుంటే, పదిహేను రిజర్వాయర్లు కనబడుతుంటే, పంతొమ్మిది సబ్స్టేషన్లు కనబడుతుంటే, ఇరవై ఒక్క పంప్ హౌజులు కనబడుతుంటే, వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు కనబడుతుంటే, పరవళ్లు దుంకుతుంటే గోదావరి తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చు అయితే లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుందని చెప్పి స్వయానా పిల్లనిచ్చిన మామ చెప్తే కూడా రేవంత్ రెడ్డి గారు వారిని కూడా అవమానించే విధంగా ఇవాళ శాసనసభను రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. న్యాయ పోరాటం ఒకవైపు చేస్తాం, ప్రజాక్షేత్రంలో కూడా తప్పకుండా ఎండగడతాం. మేము ఆ పార్టీ నాయకత్వానికి కూడా రేపు ఎల్లుండి ప్లాన్ చేసుకొని మేము కూడా ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటాం. పార్టీగా కూర్చుని ఏ రకంగా మరి ఈ కాంగ్రెస్ కుట్రలకు తిరుగులేని సమాధానం చెప్పాలి మా పార్టీలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ఇవాళ మా గొంతు నొక్కి స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వకుండా ఒక్క సభ్యుడు మాట్లాడుతుంటే ముఖ్యమంత్రితో సహా పది మంది మంత్రులు ముప్పై మూడు సార్లు ఇంటరప్ట్ చేసినారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ముప్పై మూడు సార్లు అంతరాయం కలిగించి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. అయినా కూడా ప్రజలకు మా సిన్సియారిటీ, మా చిత్తశుద్ధి, మా మా నాయకత్వంలో ఆనాడు ప్రభుత్వ హయాంలో జరిగిన కార్యక్రమాల వివరాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం బలంగా చేసినాం. ప్రజలకు చేరి ఉంటుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. అయితే అవసరమైతే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా సదస్సులు పెట్టి కాళేశ్వరం విషయంలో జరుగుతున్న కుట్రను, కాళేశ్వరాన్ని కూల కూలగొట్టాలి, అవసరమైతే కిందికి బనకచర్లకు నీళ్లు పంపించడానికి, chandrababu గారికి వత్తాసు పలకడానికి, కిందికి బనకచర్లకు నీళ్లు పంపడానికి మేడిగడ్డను అవసరమైతే ఆ రోజుల్లో ఏదో చేసినట్టుగానే మళ్ళీ ఏదన్నా చేయాలనే కుట్ర ఏదైతే ఉన్నదో కాళేశ్వరాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే తిరిగి ఒక ఉద్యమం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుకకి పోదు. తప్పకుండా మా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ, మరి यहाँ पे हमारे जो हिंदी और इंग्लिश के भाई हैं, नेशनल मीडिया से आए, this is a politically fabricated, motivated piece of fiction that has been written by the Congress party. I don't believe an honorable judge like Shri P C Ghosh would have given this report at all. We believe this is fabricated, this is absolutely political fiction and nothing else. Today, the state of Telangana, which is built under the leadership of Shri K C R, the world's largest lift irrigation project. आज कांग्रेस को बस एक ही शौक है, किसी भी हाल में kcr साहब को बदनाम करना है, kcr जी को बदनाम करना है और बीआरएस पार्टी को बदनाम करना है। इसलिए एक साजिश जो रचा है इन्होंने कमीशन के नाम पे, कमीशन के रिपोर्ट के ना, नाम पे ऑलरेडी हमारा लीगल बैटल चल रहा है। पॉलिटिकली भी कैसे कालेश्वरम को बचाना है, कैसे मेडीगड्डा को बचाना है कांग्रेस के हाथों से, इसका एक हमारा पार्टी में बैठ के हम लोग तय करेंगे, फैसला लेंगे। और उम्मीद है जो चीज आज हरीश राव हरीश राव जी ने असेंबली में बताया हर किसी के पास पहुंचा होगा। उम्मीद करते हैं कि जो नाइंसाफी हुआ तेलंगाना के साथ पिछले पचपन सालों में, जिसको करेक्ट करने की कोशिश हमारे किसान भाइयों को पानी देने की कोशिश जो kcr जी ने और हमारी गवर्नमेंट ने किया, उसका पूरा का पूरा फल हमारे किसान भाई आज एंजॉय कर रहे हैं। इसलिए उम्मीद करते हैं हर किसी को आज समझ आ गया होगा कांग्रेस का साजिश और बीजे का बीजेपी का भी उसमें भागीदारी। मैं एक चीज पूछना चाहता हूं, हरीश राव जी ने पूछा असेंबली में, एनडीएसए जब एसएलबीसी का टनल कोलैप्स हो जाता है, आठ लोग मर जाते हैं, कोई एनडीएसए नहीं आता। सुंकिशाला जब पूरी तरह से वहां पे उसका उसका कोलैप्स हो जाता है, वहां पे कोई एनडीएसए नहीं जाता। एक पोलावरम प्रोजेक्ट है जिसको आज सेंट्रल वाटर कमीशन बना रही है, दस बार उसमें एक्सीडेंट हुआ, सात हजार करोड़ का नुकसान हुआ, वहां पे कभी एनडीएसए नहीं जाता। साथ ही साथ वट्टेम का पंप हाउस डूब गया यहाँ पे कांग्रेस आने के बाद, वहां कोई नहीं जाता। आठ लोग मरने के बाद भी एसएलबीसी टनल में कोई कार्रवाई नहीं होती, कोई जांच नहीं होती, कोई एनडीएसए रिपोर्ट नहीं जाता। इसीलिए कांग्रेस और बीजेपी दोनों मिलके आज एक साजिश रचा रहे हैं, आज एक कोशिश कर रहे हैं कि किसी भी तरह तेलंगाना की एकलौती आवाज जो है kcr, उनको दबाने की, गला दबाने की कोशिश कर रहे हैं। उम्मीद करते हैं हमारे भाई तेलंगाना की एकलौती आवाज जो है हमारे किसान भाई और हमारे तेलंगाना के भाई और बहन, हमको जरूर उन पे भरोसा है कि किसी भी साजिश और किसी भी कोशिश का मुंह तोड़ जवाब तेलंगाना की जनता देगी। The only request I have to the media as well, please question the Congress government. Why was there no inquiry? Why was there no commission on S L B C tunnel collapse where eight people have died and still dead bodies have not been found out, dug up? Why was there no commission when Vattem pump house was submerged and hundreds of crores of public money was wasted? Why was there no commission when the retaining wall in Sunkishala had collapsed? Why was there no commission when Peddavagu project had, had been washed away twice in Congress government? This shows that both B J P and Congress are complicit. They are working hand in hand, and therefore no N D S A, National Dam Safety Authority, will question the Congress government. The S L B C tunnel collapse will not be questioned. Polavaram, where seven thousand crores have been wasted, which is being built by C W C, no N D S A will go and question it. The target is only B R S. Congress and B J P both are targeting the B R S party, and especially our leaders Harish Rao Garu and K C R Garu, and they are trying every trick in the book and they are playing dirty politics. But the people of Telangana are smarter than both Congress and B J P, and they will teach them a befitting lesson whenever the occasion arises. We believe in fighting democratically. We will continue to fight legally. We will also continue to fight politically to save the world's largest lift irrigation project called Kaleshwaram, which is a crown jewel for Indian irrigation ecosystem, which is an engineering marvel, you know, where we are literally lifting a river called Godavari and ensuring that this water reaches the parched lands of Telangana, which have been waiting for the last fifty, sixty years. I hope we have been able to answer all questions today on the floor of the House. If there are any other questions, we'll certainly take it up in days to come. We will sit together as a party. We'll decide the future course of action, कि क्या करना है, क्या आगे इसको, इस फाइट को कैसे आगे लिया जाए।
Thank you.
Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा।
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा,
तानाशाही नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।